Hi, welcome back to Mana inti muchatlu RB channel. మరి అందరికీ హ్యాపీ వినాయక చవితి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అండ్ అందరూ ఎలా జరుపుకున్నారు? మా ఇంట్లో కూడా చాలా బాగా జరుపుకున్నాం, అవంతా కూడా మీకు చూపిస్తాను. అండ్ అలాగే వినాయకుడి గురించి అయితే మంచిగా కథ చదువుకొని, అక్షంతలు తల మీద చల్లుకొని, మంచిగా అయితే పూజ చేసుకొని అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, ఓకేనా?
ఆ షేక్ హ్యాండ్ కానుక మీరు ఎప్పుడెప్పుడు వాళ్ళకి షేక్ ఇద్దాం అనుకుంటున్నారో అది మీ చేతుల్లోనే ఉంది.
మరి మా ఇంట్లో చేసుకున్న వినాయకుడిని, మా బొజ్జి గణపతిని కూడా మీకు అందరికీ కూడా చూపించేస్తా, ఓకేనా?
చాలా బాగా యూస్ కదా ఇప్పటి వరకు.
రండి రండి. పూజకు ముందు అన్ని ప్రిపరేషన్స్ ఎలా చేసుకున్నాం, పత్రి ఎలా రెడీ చేసుకున్నాం, నైవేద్యాలు ఎలా చేసుకున్నాం, అవన్నీ కూడా మీకు చూపిస్తాను. అండ్ లాస్ట్ టైం కూడా ఒక క్లిప్ పెట్టాను. అండ్ వ్రత కథ, పూజా విధానం అన్నీ కూడా చెప్తాను. మాకు కరెక్ట్గా పూజ అయిపోయేసరికి ఒక వండర్ జరిగింది. వినాయకుడికి దగ్గరగా 2 ఉండ్రాళ్ళు పెట్టాము. పూజ అంతా అయిపోయాక ఒక ఉండ్రాయి దేవుడి సైడ్ దొల్లుకుంది, ఇంకొకటేమో కింద మా మీద వచ్చి పడింది. ఉండ్రాయిలు ఇక్కడ పెడితే మాకు ఈ ఉండ్రాయి ఇట్లా
హైదరాబాద్ పోయి వచ్చింది.
ఇట్లా ఒకటి ఇక్కడ కిందకేసారు వినాయకుడు. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మరి అయితే మొత్తం పూజ ఎలా చేయాలి, వ్రత కథ కూడా నేను చదువుతాను, అందరూ వినేసేయండి. మన గణపతి భక్తి సులభుడు, ప్రయత్నం లేకుండానే మొలిచే చిన్న చిన్న గరికలు గణపతికి అంటే ఎంతో ప్రీతి. తాను కూడా అలాగే భక్తులకి శ్రమ లేకుండా అనుగ్రహించే స్వామి. కేవలం మట్టితో రూపునిచ్చే గడ్డిపోచలతో, పత్రాలతో, పళ్ళతో పూజించి గుంజీలు తీస్తే స్వామికి ఎంతో సంతృప్తి పొంది సకల సౌభాగ్యాలు ప్రసాదిస్తాడు. గణపతి ఆదిదేవుడు, అన్ని శుభకార్యాల్లో ఆయనకే అగ్రపూజ. జ్ఞానంతో చేసే పనుల వలన విఘ్నాలు తప్పవు. గణపతి జ్ఞానానికి మూర్తి కనుక జ్ఞానాన్ని పొందడానికి ఆయన్ని పూజిస్తాము. మన వాళ్ళు ఏ కార్యక్రమాన్ని ప్రారంభించినా లేదా పూజలు, నోములు, వ్రతాలు చేసినా ఎటువంటి విఘ్నాలు, ఆటంకాలు కలగకుండా అవి మంచిగా కొనసాగాలని తొలి పూజను గణనాథునికే చేస్తారు. ఆ పార్వతీ తనయుడు అనుగ్రహం పొందితే అన్ని కార్యాలు జయమవుతాయని మన హిందువుల ప్రగాఢ నమ్మకం. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితిని వినాయక చవితిగా మనందరం చేసుకుంటాము. రోజున ఉదయాన్నే నిద్ర లేచి ఇంటిని శుభ్రం చేసుకుని తలంటు స్నానం చేసి ఉతికిన వస్త్రాలను ధరించి మామిడి తోరణాలు ఇంటికి కట్టి అలంకరించుకోవాలి. ఒక పీటకు పసుపు రాసి ఇంటికి ఈశాన్య భాగంలో లేదా ఉత్తర దిక్కులో ఉంచాలి. ఓ పళ్ళెంలో బియ్యం వేసి వాటిపై తమలపాకులు పెట్టుకొని అగరొత్తులు వెలిగించి దీపారాధన చేసుకోవాలి. దీపం వెలిగించేటప్పుడు ఒక శ్లోకంతో, ఈ శ్లోకం ఏం చెప్పకపోయినా దీపం వెలిగించి దాంట్లో కొన్ని అక్షతలు కానీ పసుపు కుంకుమ కానీ వేసుకోవాలి. ఒట్టిగా దీపం పెట్టి అలాగే వదిలేయకూడదు. సో అక్షతలు కానీ పసుపు కుంకుమ కానీ గంధం కానీ వేసి వెలిగించుకోవాలి. పూజకు కావాల్సినవన్నీ కూడా మనకు దగ్గరగా పెట్టుకోవాలి. నైవేద్యము, పసుపు కుంకుమ, పూలు, అక్షతలు, గంధం, అగరవత్తులు, తాంబూలం అలాంటివన్నీ కూడా దగ్గరగా పెట్టుకోవాలి. పండక్కి మెయిన్గా పత్రి అండి, 21 పత్రి రెడీగా పెట్టుకోవాలి. నేను అందుకే చూసారు కదా పైన వీడియోలో కూడా ఒక్కొక్క పత్రి ఒక్కొక్క దాంట్లో అడ్జస్ట్ చేసుకుంటారు. మళ్ళీ మనం ఆడ మంత్రం చదివేటప్పుడు ఒక్కొక్క పేరు చెప్పినప్పుడు ఆ పత్రి మనం వినాయకుడి దగ్గర పెట్టాలి. అందుకనేసి నేను ముందే అన్నీ విడివిడిగా పెట్టుకుంటూ ఉన్నా. ఏ ప్లేట్లు 21 ఉన్నాయి కదా, అందుకే ఒక్కో దాంట్లో 2-3 అలా పెట్టుకుంటూ ఉన్నా. సో మనం ఇంకా రెడీగా పూజకి ఆచమనీయం చేసుకోవాలి. ఇంకా ఆచమనీయం చేసుకోవాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అంటూ 3 సార్లు చేతిలో నీళ్లు వేసుకుని ఆచమనీయం చేసుకోవాలి. ఆడవాళ్ళు అయితే ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః అని చేసుకోవాలి. మంత్రాలంతా మాకు రావు, నోరు తిరగట్లేదంటే ఇవేవి కూడా అవసరం లేదండి. చక్కగా ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా వస్తే రండి, కూర్చోండి, నీళ్లు తీసుకోండి, కాళ్ళు కడుక్కోండి, అన్నం తిందరు అని ఎట్లా అంటామో అట్లాగే మన ఇంటికి ఎవరైనా అలా వస్తేనే ఇంత మర్యాద చేస్తాం. అలాంటిది మన వినాయకుడు వచ్చేటప్పుడు ఎలా చేస్తాము? సంకల్పం చెప్పుకొని ఆవాహనం చేస్తాము, ఆసనం వేస్తాము, పాద్యం ఇస్తాము, ఆజ్యం ఇస్తాము, ఆచమనీయం చేస్తాము, స్నానం ఇస్తాము, వస్త్రం ఇస్తాము, యజ్ఞోపవేతం ఇస్తాము, గంధము, పుష్పాభరణం, ఆభరణం, ధూప దీప నైవేద్యాలతో వినాయకుడిని పూజించాలి. కొన్ని పూలు విడిపూలు పెట్టుకొని పాదో పూజయామి, గుల్ఫో పూజయామి, జానుని పూజయామి, జంగే పూజయామి, ఊరు పూజయామి, కటిం పూజయామి, ఉదరం పూజయామి, నాభిం పూజయామి, హృదయం పూజయామి, కంఠం పూజయామి, వక్త్రం పూజయామి, నేత్రం పూజయామి, కర్ణో పూజయామి, లలాటం పూజయామి, శిరో పూజయామి, సర్వాణ్యం పూజయామి. ఇలా అంటూ ఒక్కొక్క పేరుకి అంటే కాళ్ళ దగ్గర పూలు వేయడం, చెవుల దగ్గర ఫస్ట్ కాళ్ళ దగ్గర, మోకాళ్ళ దగ్గర, నడుము దగ్గర, పొట్టకి, కళ్ళకి, మెడకి, చెవులకి ఇట్లా అనమాట. లలాటం ఇలా అన్ని అంగంగ పూజ అంటారు కదా, అట్లా అంగంగ పూజకి ఇట్లా మనం పూలు జల్లుతూ పూజ చేయాలన్నమాట. తర్వాత పత్రాలు మనం రెడీగా పెట్టుకుంటాం కదా, మాచి పత్రం పూజయామి, బృహతి పత్రం పూజయామి, బిల్వపత్రం పూజయామి, దుర్వాయుగ్మం పూజయామి, దత్తూర పత్రం పూజయామి, బదరీ పత్రం పూజయామి, అపామార్గపత్రం, తులసి పత్రం, చూతపత్రం, కరవీర పత్రం, విష్ణుక్రాంత పత్రం, దాడిమి పత్రం, దేవదారు పత్రం, మరువక పత్రం, సింధువార పత్రం, జాజిపత్రం, గండికి పత్రం, శమీపత్రం, అశ్వత్థ పత్రం, అర్జున పత్రం, అర్కపత్రం, ఏకవింశతి పత్రం, ఇలా అన్ని పత్రాలతో మనం తెచ్చుకున్న అన్నిటితో కూడా వినాయకుడు ముందు చెప్తూ అలా అన్నీ ముందర పెట్టాలి. నెక్స్ట్ అత దుర్వాయుగ్మ పూజ చేయాలి. అంటే దీంట్లో ఎలా అంటే ఆయన్ని పొగుడుతూ అలా వస్తాయన్నమాట. గణాధిపాయ నమః, ఉమాపుత్రాయ నమః, అట్లా వినాయకాయ నమః, ఈశపుత్రాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఏకదంతాయ నమః, ఇభవక్తాయ నమః, మూషికవాహనాయ నమః, కుమార గురువే నమః, ఇలా అన్నీ వస్తాయన్నమాట. అట్లా చదువుకొని తర్వాత వినాయకుడు అష్టోత్తరం ఉంటుంది కదా, అది చదువుకోవచ్చు. అన్ని పూజ అయ్యాక మనము దేవుడికి ఏదైనా ఆభరణం తెచ్చింటే అవి వేయచ్చు, పుష్పాలు ఏదైనా హారం ఉన్న అది వేయచ్చు, గంధం పెట్టచ్చు, అలాగే బట్టలు ఏమైనా తెచ్చింటాం కదా అవి పెట్టచ్చు. అట్లే యజ్ఞోపవేతము మనము బట్టలు ఇవేవి లేకపోయినా పత్తికి ఇలా పసుపు కుంకుమ పెట్టి పెడితే అదే యజ్ఞోపవీతం, అదే వస్త్రంగా తీసుకుంటారు. తర్వాత ధూపము, దీపము, నైవేద్యం. మనం ఎన్ని రకాల వంటలు చేసింటామో ఆయనకి ఉండ్రాళ్ళు అంటే బాగా ఇష్టం కదా. సో ఈ ఉండ్రాళ్ళు పెట్టేసి తర్వాత ఇంకా మనం ఏదైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం, మన శక్తి కొలది పెట్టుకోవచ్చు. ఇన్నే వంటలు చేయాలి ఇన్నేని కాదు, మనం ఎన్ని చేయగలిగితే అన్ని పెట్టుకోవచ్చు. ఇప్పుడు పత్రాలు కూడా ఉన్నాయి కదా, పత్రి సమర్పించాము, 21 పత్రి సమర్పించాలి. మన దగ్గర అన్నీ దొరకలేదు, ఉన్న వరకు మనము సమర్పించి ముక్కోవచ్చు. లేదు 21 పెట్టాలని ఏం రూల్ లేదు. మనకి ఎన్ని అందుబాటులో దొరికితే అన్ని పత్రాలు సమర్పించి మనకి ఎంత చేయగలమో మన స్తోమతకు తగ్గట్టు మన శక్తి కొలది నైవేద్యాలు కూడా అలా చేసి అక్కడ పెట్టి వాటిని ఆరగించమని చెప్పి మనము ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ అని మధ్య మధ్య పానీయం సమర్పయామి అని చెప్పి ఇంక తినేసాక మామూలు కాళ్ళు చేతులు ఎలా కడుక్కుంటాం అట్లా హస్త ఆజ్యం అని చెప్పి తర్వాత మళ్ళీ ఆచమనీయం చేసుకొని మళ్ళీ కూర్చుంటారు. తర్వాత మనం తాంబూలం ఎంత ఇస్తాం అలా తాంబూలం ఇచ్చి వేసుకొని నీరాజనము, మంత్రపుష్పము, ఆత్మ ప్రదక్షిణ ఇవన్నీ కూడా ఆత్మ ప్రదక్షిణ చేసుకున్న తర్వాత మెటుకులు ఇలా తలకు ఉంటుంది కదా, ఇలా ఇలా కొట్టుకొని గుంజుళ్ళు తీసుకుంటే వినాయకుడికి చాలా ఇష్టం అంట. అలా తిని అలా కూర్చుంటారు. తర్వాత మనం చేతుల్లో కొన్ని అక్షింతలు తీసుకొని మనం కూర్చొని కథ స్టార్ట్ చేయాలి. ఆయన కూడా పైన అలా కూర్చొని వింటూ ఉంటారు. అండ్ మనం కూడా కథ స్టార్ట్ చేసుకోవాలి. కథలో శమంతకోపాఖ్యానము, వినాయకుడు చంద్రుణ్ణి శపించేది, జాంబత్యుపాఖ్యానము మరియు సత్యభామ పరిణయము ఇవన్నీ కూడా వస్తాయన్నమాట. ఇలా లింక్ అయ్యి చాలా కథలు ఉంటాయి దీంట్లో. మరి సూతిని వద్దకు పోయి భార్యానుజులతోడ నమస్కరించి ధర్మరాజు ఇట్లా నేను, ఓ మహాత్మా, మేము జ్ఞాతులచే రాజ్యము సంపద కోల్పోయి వచ్చినాము. మీ దర్శనము మాత్రాన సకల పాపంబు నశించెను. మా యందు కృప కలిగి మళ్ళీ ఏదైనా వ్రతం ఉంటే చెప్పండి, మళ్ళీ రాజ్యము ఇవన్నీ కలుగునట్లు అని అడుగుతారు. అప్పుడు సూతుడు, ధర్మరాజా, సమస్త పాపములు పోగొట్టి పుత్ర పౌత్రాభివృద్ధి చేయు రహస్యమైన ఒక వ్రతము గలదు. దానిని సాంబశివుడు కుమారస్వామికి ఉపదేశించి ఎట్లనినా ప్రమద గణాది సేవితంబును నానారత్న విభూషితంబగు కైలాస పర్వత మండలి మందార వృక్ష సమీపంబున సింహాసనముపై పరమశివుడు కూర్చుని అప్పుడు కుమారస్వామి శివయ్యని అడుగుతారు, ఏ వ్రతం చేస్తే మనం అందరం ఇట్లా బాగుంటాము మంచి సంతోషంగా అంటే, అప్పుడు శివుడు, ఓ కుమారస్వామి, ఆయువును సర్వ సంపదలను అభివృద్ధి చేసేటి వినాయక వ్రతం అను ఒక వ్రతం కలదు. ఆ వ్రతమును భాద్రపద మాస శుక్లపక్ష చవితి నాడు ప్రాతకాలమున స్నానం చేసి శుచిగా ఉండి మంచి దుస్తులు వేసుకొని శక్తి కొలది బంగారంతో కానీ వెండితో కానీ మట్టితో కానీ విఘ్నేశ్వర ప్రతిమను తెచ్చి మన ఇంటిలో ఉత్తర దిశను మండపం ఏర్పరిచి వడ్లు కానీ బియ్యము కానీ పోసి అష్టదళ పద్మం వేర్చర్చి గణేశ్వర ప్రతిమను ప్రతిష్ఠింపజేసి శ్వేత గంధాక్షత పుష్ప పత్రాదులచే పూజింప ధూప దీపంబులను సమర్పించి కుడుములు మొదలైన పిండి వంటలు, టెంకాయ, అరటి పండ్లు, నేరేడు పండ్లు, వెలగ పండ్లు, చెరుకు మొదలైన వాటిని ప్రత్యేకముగా దినుసున కిరువది ఒకటి ప్రకారం నైవేద్యం చేసి నృత్యగీత వాద్య పురాణ పఠనాదులతో గణపతి సమాప్తి చేసి యథాశక్తి వేద విధులైన బ్రాహ్మణులకు తాంబూల దక్షిణలిచ్చి బంధుజనులతో భక్ష్య భోజ్యాదులతో భుజింపవలెను.
ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్యే పానీయం సమర్పయామి. అమృతార్జనమసి ఉత్తరాపోచనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ
ఈ ప్రకారం ఎవ్వడు గణపతి పూజ చేయునో వారికి గణపతి ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును. ఇందుకు సంశయము లేదు. మరునాడు ఉదయమున లేచి స్నానాదులు గావించి పునః పూజ ఎనర్చి వారి వారి శక్త్యానుసారముగా గణపతికి మాంజి కృష్ణాజిన దండ, యజ్ఞోపవీత కమండలాలు, వస్త్రంబులిచ్చి విప్రులను దక్షిణ తాంబూలాలు భోజనాదులతో సంతృప్తులు చేయవలెను. కుమారస్వామి వ్రతములో ఉత్తమంబైన ఈ వ్రతరాజము మూడు లోకములందును ప్రసిద్ధి చెంది గరుడు గంధర్వ కిన్నెర కింపురుషాదులచే ఆచరింపబడినదని స్కందునకు పరమశివుడు ఉపదేశించెను. కావున ధర్మరాజా, నువ్వు ఈ వ్రతాన్ని చేసినట్లయితే తప్పనిసరిగా శత్రువులను జయించి సమస్త సుఖాలను పొందుతావనడంలో ఏమీ సందేహం లేదు. గతంలో విదర్భ యువరాణి దమయంతి ఈ వ్రతం చేయడం వల్లనే తాను ప్రేమించిన నలమహారాజును పెళ్లాడగలిగింది. శ్రీకృష్ణుడంతటి వాడు కూడా ఈ వ్రతం చేయడం వల్లనే శమంతకమణితో బాటుగా జాంబవతి సత్యభామలని ఇద్దరు కన్యామణులను కూడా పొందగలిగాడు. ఆ కథ చెబుతాను విను. శమంతకోపాఖ్యానం. సత్రాజిత్తునే రాజు యొక్క భక్తికి మెచ్చి సూర్యుడతనికి శమంతకమణిని ప్రసాదించినాడు. ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణుడు ఆ మణిని తనకిమ్మని సత్రాజిత్తును అడిగాడు. కానీ సత్రాజిత్తు తిరస్కరించాడు. తదుపరి కాలంలో సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనజిత్తు అనేవాడు ఆ మణి పొదిగిన హారాన్ని తాను ధరించి అడవిలోకి వేటకు వెళ్ళాడు. అతడొక సింహం అతనిని వధించి ఆ మణిని ఒక మాంసఖండంగా భావించి ఎత్తుకొని పోతుండగా అడవిలోనే ఉన్న జాంబవంతుడనే భల్లూకరాజు సింహాన్ని చంపి ఆ మణిని తాను తీసుకుని తన కుమార్తె అయిన జాంబవతికి ఇచ్చాడు. కానీ శమంతకమణి మీద ఆశ కలిగి ఉన్న శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి దానిని దొంగిలించి ఉంటాడని సత్రాజిత్తు ఒక పుకారును లేవదీశాడు. ప్రజలంతా ఇది నమ్మసాగారు. ఆ వార్త విని బాధపడిన బలరాముణ్ణి ఓదారుస్తూ శ్రీకృష్ణుడు, అన్నయ్య బాధపడకు, వినాయక చవితి నాడు పాలపాత్రలో చంద్రుడి ప్రతిబింబం చూడడం వల్లనే నాకు ఈ అపవాదు కలిగిందని చెప్పాడు. చవితి చంద్రుడికి అపవాదుకి సంబంధం ఏమిటని బలరాముడు అడగ్గా శ్రీకృష్ణుడు ఇలా చెప్పసాగాడు. శ్రీ వినాయకుడు చంద్రుడిని శపించుట. శ్రీ వినాయకుని జన్మదినమైన ఒకానొక భాద్రపద శుద్ధ చవితినాడు కైలాసంలో కుబ్జరూపధరుడైన విఘ్నేశ్వరుడు ఆనంద తాండవం చేస్తూ ఉండగా అక్కడే ఉన్న చంద్రుడు అది అపహాస్యం చేశాడు. అందుకు కోపించిన వినాయకుడు ఓరి చవితి చంద్రుడా, ఈ రోజు నుంచి నిన్ను చూసిన వాళ్ళందరూ నీలాప నిందలై పాలైపోతారుగాక అని శపించారు. అనంతరం చంద్రుడు దేవతలు కలిసి ప్రార్థించిన మీదట భాద్రపద శుద్ధ చవితి నా జన్మదినం నాడు శివుడు కుమారస్వామికి చెప్పిన విధంగా నన్ను పూజించి ఈ కథ చెప్పుకొని ఆ కథాక్షతలని ధరించిన వారు త్వరలోనే అపవాదుల నుండి బయటపడి అన్ని విధాలైన సుఖ సంపత్ సౌభాగ్యాలను పొందుతారని వరం ఇచ్చాడు. ఆ సంగతి తెలిసి కూడా నేను గత వినాయక చవితి నాడు ఆయనను పూజించకుండానే ఆ రాత్రి పాలకుండలో చంద్రుడి ప్రతిబింబం చూడడం జరిగింది. అందువల్లనే ఈ అపనింద పడ్డాను అని వివరంగా చెప్పాడు. అది విని బలరాముడు తక్షణమే శ్రీకృష్ణుడి చేత ప్రాయశ్చిత్త సహితంగా వినాయకుడి వ్రతం చేయించాడు. అలా వ్రతం చేసుకొని కథ అక్షతలను ధరించి కృష్ణుడు తన అపనిందను మాపుకునేందుకు గాను బయలుదేరాడు. జాంబత్యుపాఖ్యానము మరియు సత్యభామ పరిణయము. ఆ విధంగా శ్రీకృష్ణుడు సరాసరి ప్రసేనజిత్తు వెళ్ళిన అడవికి వెళ్ళి అక్కడ అతని మృత కళేబరాన్ని, దాని చెంతనే ఉన్న సింహపు అడుగుజాడల్ని చూసి వాటిని వెన్నంటి వెళ్ళి జాంబవంతుడి జాడలు తెలుసుకొని అతని గుహలోకి ప్రవేశించాడు. జాంబవంతుడి కూతురు జాంబవి ఆమె యొక్క తమ్ముడి ఊయలకి కట్టి ఉంది శమంతకమణి. దానిని తీసుకోబోయిన శ్రీకృష్ణుడిని జాంబవంతుడు నిరోధించాడు. ఇద్దరికి యుద్ధం జరిగింది. జాంబవంతుడు ఓడిపోయాడు. శమంతకమణితో బాటే కూతురైన జాంబవతిని కూడా శ్రీకృష్ణునికి సమర్పించుకున్నాడు. మణితోనూ కన్యామణితోనూ మరలి వచ్చిన శ్రీకృష్ణుడు జరిగినది అందరికీ చెప్పి మణిని సత్రాజిత్తుకు ఇచ్చాడు. కృష్ణునిని అనుమానించి నిందించినందుకు సిగ్గుపడ్డ సత్రాజిత్తు తన కుమార్తె అయిన సత్యభామను కూడా శ్రీకృష్ణుడికే ఇచ్చి వివాహం జరిపించాడు. ధర్మరాజా, వృత్రాసురుణ్ణి సంహరించేందుకు ఇంద్రుడు, గంగను భూమికి తెచ్చేటప్పుడు భగీరథుడు, క్షీరసాగర మథనమప్పుడు దేవదానవులు, సీతాన్వేషణలో శ్రీరాముడు, కుష్ఠవ్యాధి నివారణకు సాంబుడు కూడా ఈ వినాయక వ్రతాన్ని చేసి విజయ ఆయురారోగ్యాలు పొందారు. కావున ధర్మరాజా, నువ్వు ఈ వ్రతం చేసి నీ శత్రువులను గెలిచి మరలా రాజ్యాన్ని పొంది అని సూతుడు చెప్పగా విని ధర్మరాజు ఈ వ్రతం చేసి కష్టములు తీరి శత్రువులను గెలిచి రాజ్యాన్ని సంపాదించుకుని మహారాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. కావున మనస్సున తలచిన కార్యములన్నీయు వినాయక వ్రతము సల్పుట వలన సిద్ధించుటయే గణేశుడు సిద్ధి వినాయకుడని ప్రసిద్ధి చెందెను. కథ అయిపోయాక మనం చేతిలో పెట్టుకున్నాం కదా కథ స్టార్ట్ చేసే ముందర మన అక్షంతలు, సో అవి తల మీద చల్లుకోవాలి. తర్వాత మంగళహారతి ఇచ్చి మనకు వచ్చిన పాటలు పద్యాలు వినాయకుడి మీద పాడచ్చు. చూశారు కదా ఎంత సింపుల్గా ఉందో పూజా విధానం అండ్ అలాగే వ్రత కథ రెండు కూడా. ఒకవేళ పొరపాటున ఆ రోజు చవితి నాడు చంద్రుడిని చూశారనుకోండి, మనము ఈ కథ మొత్తం అంతా చదవాల్సిన అవసరం లేదు. ఇది శమంతకమణి కథ ఉంది కదా, అది చదువుకొని మనము తల మీద అక్షంతలు చల్లుకుంటే సరిపోతుంది. ఇంకా బాగా చేయాలనుకోండి, మనం దేవుణ్ణి ఉత్తర దిక్కున పెడతాం కదా, అప్పుడు కలశం పెట్టి కలశ పూజ చేసి వినాయకుడు వ్రతకల్పం చెప్పి సంకల్పం చెప్పి ఆచమనం చెప్పి వినాయకుడు ప్రార్థన ఉంది కదా, శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. పసుపు గణపతిని కూడా పెట్టుకోవచ్చు, పసుపు గణపతి పూజ. తర్వాత గణపతికి ప్రాణప్రతిష్ఠ చేయాలి. ప్రాణప్రతిష్ఠ చేశాక మనం పూజ అంతా స్టార్ట్ చేయాలి. మనం ఇందాక చెప్పాం కదా, అట్లా ఆవాహ్యామి, తర్వాత ఆసనము, తర్వాత అట్లా పాదయోపాద్యం, హస్తవాద్యం, ఆచమనం అట్లా అన్నీ, తర్వాత ధూపదీప నైవేద్యాలు అన్నీ పెట్టి తర్వాత మనము అష్టోత్తర శతనామావళి, మన వినాయకుడి నామాలు ఉన్నాయి కదా 108 నామాలు, అవన్నీ కూడా చెప్పుకోవాలి. ఇంకా పూజ అంతా అయిపోయాక తర్వాత వ్రతం చదువుకొని అక్షంతలు తల మీద చల్లుకోవాలి. ఇంకొన్ని అక్షంతలు కొద్దిగా ఎక్కువే పెట్టుకొని దేవుడి ముందర అట్లా కథ చదివి పెడితే మనం ఎప్పుడైనా పొరపాటున అటు చూసినా ఆ కథను మనసులో, శమంతకమణి కథ అది మనసులో అనుకొని ఆ అక్షంతలు తల మీద చల్లుకుంటే మనకు ఏదైనా నిందలు ఉన్నా పోతాయన్నమాట. ఇది అన్నమాట వ్రత విధానం. తర్వాత వినాయకుడిని కదిలించేటప్పుడు ఉద్వాసన మంత్రం ఉంటుంది, అది చెప్పి 3 సార్లు అలా అలా కదిలించి తర్వాత మనము అఖండ దీపం పెడతాం కదా, వినాయకుడిని పెట్టినప్పటి నుంచి ఒక రోజు, 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు, 11, ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు ఆ దీపము కొండ ఎక్కకుండా మనం చూసుకోవాలి. చక్కగా నిమజ్జనం టైం వరకు వెలుగుతూ ఉండాలి. తర్వాత ఉద్వాసన మంత్రం చెప్పి వినాయకుడిని తీసి ఊరేగించి మనము ఇంకా మామూలుగా నిమజ్జనం చేసేదన్నమాట. నిమజ్జనం అప్పుడు కూడా ఒకసారి మళ్ళీ పెట్టి గట్టు మీద మామూలుగా మనం ఇంట్లో ఎట్లా పూజ చేస్తాం అట్లా కడ్డీలు, కర్పూరం పెట్టి, తాంబూలం మామూలు ఉంటాయి నైవేద్యాలు పెట్టి అట్లా పెట్టి ఇంకా కొద్దిసేపు తర్వాత అట్లా నదిలో చిన్నగా వదలాలి. పూజ కూడా మీకు ఇంకా కష్టంగా అనిపించింది అనుకోండి, చక్కగా వినాయకుడిని పెట్టుకొని మామూలుగా ఇంట్లో అలంకరణ చేసుకొని దీపం పెట్టుకొని మనస్ఫూర్తిగా ముక్కొని జిల్లేడు గరిక అట్లా మనకు దొరికే పత్రి పెట్టి నైవేద్యం పెట్టి మనస్ఫూర్తిగా మనము ఎన్ని పెట్టామని కాదు, ఎంత భక్తితో మొక్కున్నాం అనేది. సో అట్లా మంచిగా భక్తితో మొక్కుకొని మంచిగా నిమజ్జనం చేసుకోవచ్చు.